సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం తంగేడుపల్లి గ్రామ శివార్లో ప్రకృతి సోయగాల నడుమ కొలువైన శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ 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 గురు గంగాధర ఆశ్రమంలో ముప్పైవ వార్షికోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆశ్రమ నిర్వాహకులు తెలిపారు. చల్లటి చెరువు, గుట్టల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఈ క్షేత్రంలో ఫిబ్రవరి రెండు నుంచి ఎనిమిది వరకు ప్రతిరోజు విశిష్ట పూజలు, హోమాలు, కోటి బిల్వార్చన వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు.
ఏలే తల్లి ఆమె, ఆమె ముగ్గురమ్మలకు తల్లి ఆమె, సమస్త లోకాలకు తల్లి ఆమె. ఆమెకు పరమశివుడు చక్కగా ఆ మూడు ముళ్ళు వేస్తూ మంగళసూత్రాన్ని సమర్పణ చేశాడు. ఇక అయ్యా
పడిపోయినా కదా పాడు పాడు.
మేనకా సహితుడై బంగారు పళ్ళెరమట. ఇక కలశం చెంబు అంటే ఏమిటది? కలశం పెద్ద బిందె అంటాం మనం. అటువంటి బిందె అది తులాలు కాదు, మాసాలు కాదు, గ్రాములు కాదు, కిలోల కొద్ది బరువులు పొదిగి సాక్షాత్తు హిమాలయ పర్వతం. అయ్యగారి కాళ్ళు కడగండిక కంకణ కాళ్ళు నీరు ప్రోక్షణ చేసి కంకణాలు తర్వాత అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి పాదాల పైన ప్రోక్షణ చేసిన తర్వాత కంకణ ధారణ, భాషక ధారణ, ఆ తర్వాత మళ్ళీ అందరు నమస్కారం. శోభయంతే ముఖం మమ అంటే అర్థం ఏమిటంటే పాలపలక ధారణం తెలంగాణలో భాషికం అంటాం. భాషికం కడితేనే స్వామి ఓం సుఖకేశరారోహ శోభయంతే ముఖం మమ ముఖగుం మమ శోభయ భూయాగం సంత భగం కురు. పాలపలక ధారణ ముహూర్త ముహూర్త స్వామి అమ్మ.
పంచాచార్యభ్యో నమః. శ్రీ గురు గంగాధరేశ్వరేభ్యో నమః. కోటి బిల్వలింగేశ్వరేభ్యో నమః. రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి రెండో తారీఖు నుండి ఎనిమిది తారీఖు వరకు వార్షిక సప్తాహము కోటి బిల్వలింగేశ్వర స్వామి ముప్పయో వార్షికోత్సవ సందర్భంగా నిత్యము రెండు తారీఖు నుండి ఉదయాన్న చండీ హోమము, సాయంత్రం దేవి భాగవత పురాణము ఉంటుంది. విశేష రూపకంగా ఎనిమిది తారీఖు రోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఉంటుంది. కాబట్టి సమస్త సద్భక్తులందరూ కూడా జంగమయ్య గుట్ట తంగడపల్లి గురు గంగా స్వామి ఆశ్రమానికి విచ్చేసి శివపార్వతుల యొక్క అనుగ్రహ కృపకు పాత్రగాలని అందరికీ కూడా శుభం భూయాత్.